దొంగచాటుగా మాటలు విన్న iPhone సిరి దొరికిపోయింది. యూజర్స్ తెలియకుండా, వాళ్ళ అనుమతి లేకుండా సిరిని రహస్యంగా యాక్టివేట్ చేసినట్లు యాపిల్ కంపెనీపై ఐదు సంవత్సరాల క్రితం కోర్టులో కేసు నమోదైంది. ఆ కేసుని సెటిల్ చేసేందుకు యాపిల్ కంపెనీ ఇప్పుడు తొంభై ఐదు మిలియన్ డాలర్లు, అంటే దాదాపు ఇండియన్ కరెన్సీలో ఎనిమిది వందల పద్నాలుగు కోట్లు చెల్లించేందుకు సిద్ధపడింది. దీనికి సంబంధించిన మ్యాటర్ ను కాలిఫోర్నియాలో ఓక్లాండ్ ఫెడరల్ కోర్టుకు సమర్పించింది. మనం ఫోన్ యూజ్ చేసేటప్పుడు ఫోన్ యూజర్ హే సిరి లేదా సిరి కీవర్డ్ ను పలికినప్పుడు మాత్రమే సిరి యాక్టివేట్ కావాలి. హే సిరి వంటి పదాలను యూజర్ పలకపోయినా, అంటే సిరిని యాక్టివేట్ చేయకపోయినా దాంతో అదే యాక్టివేట్ అవుతుందన్నది యాపిల్ కంపెనీపై వచ్చిన ఆరోపణ. iPhone కు దూరంగా ఉన్న వ్యక్తులు మాట్లాడుకునే మాటలు కూడా సిరి వింటుందని కోర్టు కేసులో ఆరోపించారు. ఆ మాటలను అడ్వర్టైజ్మెంట్లు జారీ చేసే సంస్థలతో సిరి పంచుకునేదని, తద్వారా ఆయా కంపెనీలు యూజర్ మాటల్లో వినిపించే వస్తువులకు సంబంధించిన ప్రకటనలు iPhone లో వచ్చేలా చేసి వస్తువులు అమ్మే వాళ్ళని పేర్కొన్నారు. యూజర్స్ పర్సనల్ ప్రైవసీకు ఇది పూర్తి విరుద్ధమని కోర్టులో వాదించారు. తప్పు అంగీకరించిన యాపిల్ ఈ నేపథ్యంలో పరిహారం ఇచ్చి ఈ కేసును సెటిల్ చేసుకునేందుకు యాపిల్ ప్రొసీడ్ అయింది. యాపిల్ ప్రొసీడ్ చేస్తున్న పరిహారాన్ని జడ్జి ఆమోదించాలి. దీనికి సంబంధించిన నిబంధనలను సమీక్షించడానికి ఓక్లాండ్ కోర్టు తదుపరి విచారణను ఫిబ్రవరి ఫోర్టీన్ కు వాయిదా వేసింది. యాపిల్ సెటిల్మెంట్ ఆమోదం లభిస్తే రెండు వేల పద్నాలుగు సెప్టెంబర్ పదిహేడు నుంచి గత సంవత్సరం చివరి వరకు iPhone కలిగి ఉన్న దాదాపు పది లక్షల యూజర్స్ క్లెయిమ్ కోసం దాఖలు చేయవచ్చు. సిరి ఫీచర్ డివైస్ కలిగి ఉన్న ప్రతి యూజర్ ట్వంటీ అమెరికన్ డాలర్స్ వరకు పరిహారం పొందవచ్చు అని iPhone ప్రకటించింది.